నేడు తెలంగాణలో ముగిసిన తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్. ఈ నెల 13న ఉప్పల్ స్టేడియంలో ఎగ్జిబిషన్ మ్యాచ్ ఈవెంట్ కు హాజరు కావాలని రాహుల్, ప్రియాంకలకు ఆహ్వానం పంపిన రేవంత్ రెడ్డి. అఖండ 2 సినిమాకు తెలంగాణ హైకోర్టు షాక్. టికెట్ల రేట్ల పెంపు జీవో రద్దు. జోజీనగర్ బాధితులకు జగన్ భరోసా. క్రీడాకారిణి శ్రీ చరణికి 2.5 కోట్ల నగదు, 500 గజాల ఇంటి స్థలం ప్రకటించిన ఏపీ ప్రభుత్వం. తెలంగాణలో నేడు తొలి విడత పంచాయతీ ఎన్నికలు జరిగాయి. ఇప్పటికే పోలింగ్ ముగిసి ఓట్ల లెక్కింపు జరిగింది. మరికొన్ని చోట్ల సర్పంచ్, వార్డు సభ్యుల గెలుపు కూడా ఖరారయ్యింది. అయితే రాష్ట్రంలో తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక పోలింగ్ జరిగింది. అత్యధికంగా యాదాద్రి జిల్లాలో 87.93% ఓటింగ్ నమోదు కాగా, ఆ తర్వాత సూర్యాపేటలో 87.77% నమోదైంది. ఆ తర్వాత స్థానాల్లో మెదక్ 86%, నల్గొండ 81.63%, వరంగల్ 81.2%, నిర్మల్ 79.81%, మంచిర్యాల 77.34%, హన్మకొండ 75.6%, ములుగు 73.57%, జనగాం 71.96, ఆదిలాబాద్ 69.10% జిల్లాలు ఉన్నాయి. మరికొద్దిసేపట్లో ఫలితాలు వెలువడనున్నాయి. ప్రపంచ ఫుట్బాల్ స్టార్ లియోనల్ మెస్సీ హైదరాబాద్ పర్యటన పూర్తిగా ప్రైవేట్ కార్యక్రమమని, దీనితో రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యక్ష సంబంధం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఢిల్లీ పర్యటన ముగించుకుని తిరిగి వస్తున్న సందర్భంగా ఆయన పార్లమెంట్ ఆవరణలో మీడియాతో మాట్లాడారు. మెస్సీ పర్యటనను ఒక ప్రైవేటు సంస్థ నిర్వహిస్తోందని, ప్రభుత్వం కేవలం అవసరమైన సహకారం మాత్రమే అందిస్తోందని ఆయన తెలిపారు.
మెస్సీ గోట్ ఇండియా టూర్లో భాగంగా ఈ నెల 13న మెస్సీ హైదరాబాద్ రానున్నారు. ఉప్పల్ స్టేడియంలో జరిగే ఎగ్జిబిషన్ మ్యాచ్లో ఆయన పాల్గొంటారు. ఈ మ్యాచ్లో మెస్సీతో పాటు సీఎం రేవంత్ రెడ్డి, పలువురు అంతర్జాతీయ క్రీడాకారులు కూడా రెండు జట్లుగా విడిపోయి ఆడనున్నారు. హైదరాబాద్ నగరంలో రాత్రి అయిందంటే పోకిరీల బెడద ఈ మధ్య ఎక్కువైతుంది. ఇంతకాలం శివారుల్లో మాత్రం కనిపించే బైక్ స్టంట్స్ నగరం నడిబొడ్డున కొందరు కుర్రాళ్లు డేంజరస్ స్టంట్స్ చేస్తూ ఇతర వాహనదారులకు చుక్కలు చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ట్యాంక్ బండ్పై ఆకతాయిల ప్రమాదకరమైన బైక్ స్టంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ క్రమంలోనే ఓ వాహనదారుడు ఇందుకు సంబంధించిన వీడియో తీసి సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. వీడియో ప్రస్తుతం వైరల్ కావడంతో ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నేటిజన్లు హైదరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్ లో వస్తున్న అఖండ 2 చిత్రానికి విడుదల ముందు ఊహించని షాక్ తగిలింది. తెలంగాణలో ఈ సినిమా ప్రీమియర్ షోలు టికెట్ ధరల పెంపునకు అనుమతినిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను హైకోర్టు సస్పెండ్ చేసింది. మరికొన్ని గంటల్లో ప్రీమియర్లు ప్రారంభం కానుండగా ఈ పరిణామం చోటు చేసుకోవడం గమనార్హం. వివరాల్లోకి వెళితే అఖండ 2 సినిమాకు ప్రత్యేక షోలకు అనుమతి ఇవ్వడం, టికెట్ ధరలు పెంచుకోవడానికి వీలు కల్పించడాన్ని సవాలు చేస్తూ అడ్వకేట్ పాదూరి శ్రీనివాసరెడ్డి హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ఈ రోజు విచారణ చేపట్టిన న్యాయస్థానం ప్రభుత్వ జీవోను తక్షణమే నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది.
విజయవాడ భవానీపురం జోజీనగర్లో కోర్టు ఆదేశాలతో 42 ఇళ్లను కూల్చివేసిన విషయం తెలిసిందే. అయితే ఈ ఇల్లు కూల్చివేత బాధితులు ఈ రోజు మాజీ సీఎం జగన్ను కలిశారు. తాము ఎన్నో ఏళ్లుగా ఉంటున్నామని, ఇళ్లను కూల్చివేయడంతో తామంతా రోడ్డున పడ్డామని, తమకు ప్రభుత్వం న్యాయం చేసేలా ఒత్తిడి తీసుకురావాలని కోరారు. పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లతో ఆ స్థలాన్ని కొనుగోలు చేశామని, బ్యాంకు లోన్ల ద్వారా భవనాలు నిర్మించుకున్నామని, నిర్దాక్షిణ్యంగా కూల్చివేశారని జగన్ ఎదుట కంటతడి పెట్టుకున్నారు. దీంతో అవసరమైన న్యాయం సహాయం చేస్తామని బాధితులకు జగన్ భరోసా ఇచ్చారు. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. మహిళల ప్రపంచ కప్ గెలుపులో విశేష ప్రతిభ చూపిన రాష్ట్ర క్రీడాకారిణి శ్రీ చరణికి ప్రోత్సాహకం ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. ఈ మేరకు ఆమెకు 2.5 కోట్ల నగదుతో పాటు విశాఖలో 500 గజాల ఇంటి స్థలం ఇవ్వాలని మంత్రులు నిర్ణయించారు. అలాగే గ్రాడ్యుయేషన్ పూర్తయ్యాక గ్రూప్ 1 ఉద్యోగం ఇచ్చే ప్రతిపాదనకు సైతం కేబినెట్ ఆమోదం తెలిపింది. 44 అంశాలకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గిరిజన సంక్షేమ పాఠశాలలో 417 టీచర్ పోస్టులకు అప్గ్రేడ్ చేసే ప్రతిపాదనను కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సాంఘిక సంక్షేమ విభాగంలో సామాజిక సేవలో అనుభవం ఉన్న వ్యక్తులను చైర్మన్ మెంబర్లుగా నియమించే ప్రతిపాదనకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది.
రాష్ట్రంలో పెట్టుబడులే లక్ష్యంగా కెనడాలో మంత్రి నారా లోకేష్ పర్యటన కొనసాగుతుంది. ఈ రోజు Canada India Business Council President Victor Thomas తో ఆయన మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ ఏఐ, క్వాంటం వంటి భవిష్యత్ సాంకేతికతలను అందిపుచ్చుకోవడంలో ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉందని, తూర్పు తీరంలో భారీ పెట్టుబడులకు గమ్యస్థానంగా మారిందని ఆయన వివరించారు. అమరావతి రాజధానిలో 65,000 కోట్లతో అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్నాయని వెల్లడించారు. విమానాశ్రయాలు, పోర్టులు, లాజిస్టిక్స్, రోడ్లు వంటి మౌలిక సదుపాయాలపై పెట్టుబడులు పెట్టేందుకు కెనడియన్ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించాల్సిందిగా లోకేష్ విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపుపై ఏపీఈఆర్సీ ప్రతిపాదనలను కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వ్యతిరేకించారు. కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవి దొంగ పనులు అన్నట్లుంది తీరు అని ఆమె సెటైర్లు వేశారు. విద్యుత్ ఛార్జీల పెంపుపై ఏపీఈఆర్సీ ప్రతిపాదనలకు సీఎం చంద్రబాబు హామీలకు పొంతనే లేదని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపుపై ఏపీఈఆర్సీ ప్రతిపాదనలను కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వ్యతిరేకించారు. కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవి దొంగ పనులు అన్నట్లుంది తీరు అని ఆమె సెటైర్లు వేశారు. విద్యుత్ ఛార్జీల పెంపుపై ఏపీఈఆర్సీ ప్రతిపాదనలను సీఎం చంద్రబాబు హామీలకు పొంతనే లేదని ఎద్దేవా చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో 44 అజెండాలపై మంత్రివర్గం చర్చించారు. సమావేశంలో సీఎం అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రులు, అధికారులు హాజరయ్యారు. 9,500 కోట్ల విలువైన 506 ప్రాజెక్టులకు పరిపాలనా పరమైన అనుమతులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కేబినెట్ సమావేశానికి పలువురు మంత్రులు ఆలస్యంగా రావడంపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. సోషల్ మీడియా విమర్శలకు దీటుగా బదులు ఇవ్వాలని ఏపీ, తెలంగాణ కూటమి ఎంపీలకు ప్రధాని మోదీ సూచించారు. రెండు రాష్ట్రాల కూటమి ఎంపీలకు ఢిల్లీలో అల్పాహారం విందు ఇచ్చారు. ఈ సందర్భంగా ఏపీ కూటమి ఎంపీలను ప్రధాని మోదీ ప్రశంసించారు. ఏపీలో పాలన బాగుందని తెలిపారు. చంద్రబాబు పరిపాలనపై మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందని చెప్పారు. ఏపీకి పెట్టుబడుల ప్రవాహం మంచి అభివృద్ధికి సూచన అని ప్రధాని పేర్కొన్నారు. టీడీపీ, జనసేన ఎంపీలతో సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లాలని బీజేపీ ఎంపీలకు ప్రధాని మోదీ దిశానిర్దేశం చేశారు.